పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు Kanya Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చెప్తున్నటువంటి చివరి పక్ష ఫలితాలు next twenty twenty five begin చేస్తాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పోతూ పోతూ వెళ్తూ వెళ్తూ Kanya Rasi వారికి ఎనలేని మేలు చేస్తుంది. ఎక్కడ లేనంత గొప్ప మేలు Kanya Rasi వారికి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడా కూడా జరుగుతున్నటువంటి గ్రహస్థితులలో ప్రతికూలతలు లేవు. అన్నీ కూడా Kanya Rasi వారికి అనుకూలంగానే ఉన్నాయి. అయినప్పటికీ కూడా Kanya Rasi లో జన్మించినటువంటి వారు ఎవరైనా సరే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నా, ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు పొందలేకపోతున్నా, దానికి కారణం ఏమై ఉంటుందంటే మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉంటే గొప్ప ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ Kanya Rasi కి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. మీ రాస్యాధిపతి దశమస్థానాధిపతి కూడా, దశమస్థానాధిపతి అంటే కర్మస్థానాధిపతి, మీరు చేసేటటువంటి అడ్మినిస్ట్రేటివ్ లార్డ్, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి అయిన బుధుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో బుధుడి యొక్క సంచారం Kanya Rasi వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే మీరు ఎక్కడ అడుగు పెట్టినా సరే అది విజయవంతంగా మారుతుంది. పబ్లిక్ రిలేషన్స్ అనేటటువంటివి చాలా గొప్పగా ఉంటాయి. ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. అన్నింటికంటే ప్రధానం ఏంటంటే మీలో ఉండేటటువంటి జెన్యూనిటీ అంటే నిజాయితీ ఎదుటివారిని ఆకర్షిస్తుంది. చేసేటటువంటి ప్రయత్నాలు, అది ఉద్యోగ ప్రయత్నమైనా వ్యాపార ప్రయత్నమైనా లేదా ఇంకా ఇతరత్రా ఏ ప్రయత్నాలు చేస్తున్నా సరే అన్నీ కూడా ఫలవంతంగా మారతాయి. ప్రధానంగా మీ జన్మరాశికి ద్వితీయ భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ జన్మరాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఒక శుభగ్రహము ఒక శుభస్థానంలో సంచరించడం దాని యొక్క గుడ్నెస్ని మల్టిపుల్ చేస్తుంది. అంటే శుక్రుడు పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ఉన్నంతలో తృప్తిగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటారు. శుక్రుడు అంటేనే మానసికమైనటువంటి ఆనందానికి, ఉత్సాహానికి, ఉల్లాసానికి కారకుడు. అటువంటి శుక్రుడు పంచమ స్థానంలో సంచరించేటప్పుడు చాలా అంటే సంపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు.
ప్రధానంగా తీసుకుంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి, లవ్ మ్యారేజెస్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలానే వివాహ ప్రయత్నాలు, అవివాహితులుగా ఉన్నవారు చేసే వివాహ ప్రయత్నాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఎవరైతే ఈ కొత్త సంవత్సరంలో కానీ ఈ సంవత్సరంలో కానీ కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎలాంటి వ్యాపారం చేసేటటువంటి వారికైనా సరే Kanya Rasi వారికి అనుకూలంగా మారుతుందని చెప్పాలి. ప్రధానంగా తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి లాభస్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. ఇది అన్ని రాశుల వారికి ప్రతికూలమైనప్పటికీ Kanya Rasi వారికి అనుకూలంగా మారుతుంది. కారణం ఏమిటంటే ఒక పాపగ్రహం వక్రంలో సంచరించేటప్పుడు శుభ ఫలితాన్ని ఇవ్వాలి. పైగా కుజుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత స్థిరాస్తు మూలకమైనటువంటి లాభాలు Kanya Rasi వారికి కలుగుతాయి. అంటే గృహయోగానికి సంబంధించిన లాభాలు కలుగుతాయి. లేదా గృహాలు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, ఆస్తులు కానీ అమ్మటం ద్వారా కూడా అపరిమితమైనటువంటి లాభాన్ని Kanya Rasi వారు పొందుతారు. ప్రధానంగా చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఎవరైతే దీర్ఘకాలికంగా రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ మాసంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు లేదా ప్రముఖమైనటువంటి వ్యక్తులతో పరిచయం జరగటం, ఆ ప్రముఖ వ్యక్తుల యొక్క పరిచయాలు చాలా మంచి భవిష్యత్తుకు పునాదిగా వేయటం అనేది జరుగుతుంది. ప్రధానంగా చెప్పాలంటే చతుర్థ స్థానంలో రవి యొక్క సంచారము. చతుర్థ స్థానం అంటే గృహస్థానము, మాతృస్థానము, సుఖస్థానము. ఈ చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి రవి Kanya Rasi వారికి చక్కటి విద్యాయోగాన్ని కలిగిస్తాడు. అఖండమైనటువంటి రాజయోగాన్ని కూడా కలిగిస్తాడు. దీర్ఘకాలికంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, కారణం ఏంటంటే పంచమంలో శుక్రుడున్నాడు, పంచమాధిపతి అయిన శని ఆరవ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అసలు డే వైజ్గా కనుక పరిశీలిస్తే Kanya Rasi వారికి ఏ విధంగా ఉంటుందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల మధ్యలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభవార్తలు వింటారు. ఉద్యోగపరంగా చేసే ప్రయత్నాలు గొప్పగా ఫలిస్తాయి. అంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి లాభం కలుగుతుంది. పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అత్యంత అనుకూలంగా, లాభదాయకంగా, యోగంగా మారుతుంది అని చెప్పాలి. పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉండే సమయం కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళనలు కలిగిస్తుంది, చికాకు కలిగిస్తుంది. ఎక్కడో ఏదో తెలియనటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనఃకారకుడైనటువంటి చంద్రుడు పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో సంచరించేటప్పుడు మనస్సు స్థిరంగా ఉండదు. ఏ పనైతే చేయకూడదో బలవంతంగా అదే చేస్తూ ఉంటారు. తద్వారా ప్రతికూలమైన ఫలితాలు పొందుతూ ఉంటాయి. ఇక ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయం అత్యంత అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఇన్వెస్ట్మెంట్స్ పరంగా లాభాన్ని కలిగిస్తుంది. ఏదైతే చెయ్యాలనుకుంటారో చేయదగినటువంటి పని చేయగలుగుతారు. అన్నింటికంటే ముఖ్యంగా will power పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని నమ్మేటటువంటి వారు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే పై అధికారుల యొక్క అండదండలు అండదండలు అనేటటువంటివి రాశి వారికి చాలా బలంగా పెరుగుతాయని చెప్పాలి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు అఖండమైన ధనయోగం కనిపిస్తుంది. మాట్లాడేటటువంటి మాట మృదువుగా ఉంటుంది. ఎవరైతే ఈ సమయంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ ఉంటారో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేటటువంటిది కనిపిస్తుంది. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉండే సమయం అంత అనుకూలమైన సమయం కాదు. ఇక్కడ కొద్దిగా ప్రతికూలతలు కనిపిస్తూ ఉంటాయి. మిత్రులతో విభేదాలు కానీ, సోదరులతో విభేదాలు కానీ, లేదా అంటే వేగంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల కొన్ని నష్టాలు పొందుతూ ఉంటారు. ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయమంతా కూడా Kanya Rasi లో జన్మించినటువంటి వారు చక్కగా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, గొప్ప ఫలితాన్ని పొందుతారని చెప్పాలి. ఓవరాల్గా కనుక తీసుకుంటే ప్రస్తుతం Kanya Rasi లో జన్మించినటువంటి వారికి ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఫలితాలను Kanya Rasi వారు పొందుతున్నారు. ఇవి Kanya Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.